సార్ చెప్పండి, మామూలుగా కరోనా అనగానే ప్రతి ఒక్కళ్ళలో ఒక రకమైన వణుకైతే ఖచ్చితంగా ఉంటుంది. కారణం ఏంటంటారు? అసలు ఇన్ని రోజులైనా మనల్ని ఎందుకు అంత భయపెడుతోంది కరోనా?
ముఖ్యంగా నేను కరోనా కేసెస్ స్టార్ట్ అయినప్పుడు నేను గాంధీలో ఉండే. ప్రపంచం అంతకన్నా ముందు డిసెంబర్లో మనకు ఎక్కడైతే చైనాలో పుట్టినప్పుడు అసలు eighty five thousand something cases, దానికి ఇంత అవుతుంది, చాలా ప్రమాదంగా ఉంది, చనిపోతున్నారని చెప్పేసి చైనాలో అది మొదలైనప్పుడు అంతా వ్యా వ్యాప్తి చెందింది. అప్పటి నుంచి ఇండియాకి రావడానికి మార్చ్ ఏప్రిల్లో వచ్చింది మన తెలంగాణకి. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే మధ్యలో ఆల్ఫా, డెల్టా ఇవి లంగ్స్ పైన మెయిన్గా డ్రాస్టిక్ కిల్లర్ అంటాను. అంటే ఇమీడియట్గా లంగ్స్ని డ్యామేజ్ చేసుకుంటూ చేసుకుంటూ పోయి హార్ట్ మీద ఎఫెక్ట్ చేసి మిగతా లంగ్స్, లీవర్ అన్నిటి మీద చేసి సడన్ డెత్స్ అనేది చాలా అప్పట్లో చాలా కలవరం పరిచింది. నేను ముఖ్యంగా నేను ఆల్ఫా వేవ్లో ఎప్పుడైతే నేను చూసినప్పుడు మా ఏరియాలో కూడా నేను ఒక యూపీహెచ్సి సుల్తాన్ బజార్లో పనిచేస్తాను, గవర్నమెంట్ ఎంప్లాయీని. అప్పుడు కూడా మాకు చిన్న చిన్న అక్కడక్కడ కేసులు వచ్చిన దానికి సరే ఏమీ మందు లేదు. ఒకటి ఏంటంటే ఆ సమయంలో క్లోరోక్విన్ అన్నారు, లేకుంటే ఇంకొకటి అన్నారు. నాకు మంచిగా అనిపించలేదు. అంటే నేను బే బేసికల్గా ఒక డాక్టర్గా వాళ్ళు చెప్పింది నేను నమ్మలేదు. లేదు లేదు అప్పటికే నేను చికెన్ గున్యాకి మెడిసిన్ అప్పుడు చూసినాను, కొన్ని చేసినాను. ఇచ్చినప్పుడు చాలా అద్భుతంగా ఒక యాంటీ ఇన్ఫ్లమేటరీ బాగా పనిచేస్తుంది. అంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ అనేది అక్కడ మెయిన్ ఉద్దేశం. అక్కడ దానిపైన డెఫినెట్లీ ఇది పనిచేస్తుంది అని చెప్పేసి ఉద్దేశంతో చాలామందికి ఇచ్చాను. అసలు ఎవరు చనిపోలే. అక్కడ అక్కడ స్టార్ట్ అయిన ఒకటి నాకు నిజంగా మీ మీరు మీరు నమ్ముతారో లేదో, నేను ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా ప్రాబ్లంలో రిస్క్లో పడలేదు. ఎందుకంటే దానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ తత్వం ఉంది, యాంటీ ఫైబ్రోటిక్ యాంటీ ఫైబ్రోటిక్ అంటే ఫైబ్రస్ టిష్యూని కూడా కాకుండా చేస్తుంది, అండ్ క్లాట్స్ కాకుండా ఉంటుంది, క్లాట్ డిజాల్వ్ చేసే తత్వం ఉంది. ఇన్ని అద్భుతాలు ఉన్న ఒక మెడిసిన్ చేస్తుంది అన్న నమ్మకంతో నేను దాన్ని ఇవ్వడం జరిగింది. ఇంకో ముఖ్యంగా దీంట్లో ఇంకొకటి ఏంటంటే వేరే దేశాలు అమెరికా కానీ యూకే కానీ ఇంకా యూరోపియన్ కంట్రీస్లో ఇది ఒక మల్టీవైటమిన్ లెక్క యూజ్ చేస్తారు డైలీ వన్స్. అంటే దాన్ని తప్పు లేదు యూజ్ చేయడంలో, యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి నేను ఉపయోగించడం జరిగింది. ఆ తర్వాత నేను మెల్లిమెల్లిగా అక్కడ మిగతా దాంట్లో చూసుకుంటూ చూసుకుంటూ మిగతా వేరే వాళ్ళ దగ్గర కూడా గో ఈ కాల్సిసిన్ అనేది పనిచేస్తుంది కొంచెం ఒక్క పదం అలా వినిపించినప్పుడు నెక్స్ట్ ఏం చేశానంటే మా ఇంట్లోనే పాజిటివ్ వచ్చినప్పుడు డెఫినెట్లీ మా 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 మామయ్య గారు కొద్దిగా ఆయనకు ఇన్ఫెక్ట్ అయింది.
ఇప్పుడు ఈ కాల్సిసిన్ అనేది ఎప్పటి నుంచి అసలు ప్రాచుర్యంలో ఉంది సార్? మామూలుగా చాలా సంవత్సరాలుగా ఉందా, లేదా ఈ కొద్ది సంవత్సరాల్లోనే ఇంత ఫేమ్ అయిందా, లేదా మీ ద్వారా ఫేమ్ అయిందా? దానికి సంబంధించి చెప్పండి.
కాల్సిసిన్ అనేది గౌటీ ఆర్థరైటిస్లో యూజ్ చేస్తామమ్మా. అంటే ఫైబ్రస్ టిష్యూ రాకుండా మామూలుగా వంకర పోతుంటాయి కాళ్ళు, వేళ్ళు వేళ్ళు అలా దాంట్లో రిలీజ్ కానీకి అది చేస్తారు. మెయిన్లీ దాంట్లో యూజ్ చేస్తారు. ఇక్కడ ఏంటంటే పేషెంట్కి నేను ఇచ్చినప్పుడు, నేను ఫస్ట్ డ్రగ్ సెరాషియోపెప్టిడేస్ పెట్టినప్పుడు కాల్సిసిన్ ఇచ్చినప్పుడు హైపర్ టెన్సివ్, డయాబెటిక్, హైపోథైరాయిడిజం అన్నీ ఉన్న కేసుకి అసలు ఏమి చేంజ్ కాలేదు. సిటీ స్కాన్లో నాలుగు రోజులలోనే four five by twenty five పోయిన కేసు పదిహేడు రోజు ప వరకు కూడా నో చేంజ్. అంటే దీంట్లో అర్థమైంది, ఇంకా ముందుకు పోవట్లేదు, సైటోకైన్ స్ట్రోమ్ రావట్లేదు, ఇంకా లంగ్ డ్యామేజ్ కాలేదు. మిగతా వాళ్ళు వాళ్ళ కొడుకే కానీ మిగతా మిగతా వాళ్ళని చూసినప్పుడు it has gone increased. So I then I shifted to all the people, even PD పిల్ల పిల్లలకు కూడా అదే పెట్టాను. అంటే ప్రతిదీ కూడా విత్ డోసెస్, కరెక్ట్ డోస్లో వాడినట్టయితే.
పిల్లలకు కూడా వాడచ్చు అంటారు ఇది?
ఎస్,
ఏ ఏజ్ గ్రూప్ పిల్లలకండి మామూలుగా?
నేను వాడింది two years three years plus ఉన్న వాళ్ళకే వాడాను. బేసికలీ అందరిలో వాడచ్చు అనేది తర్వాత మనము తెలుసుకోవచ్చు కూడా.
ఓకే.
మనకి ఇక్కడ ఏంటంటే పిల్లల్లో ఎక్కువగా ప్రాబ్లం రాదండి. బేసికలీ ఎందుకు రాదు అంటే మయోకార్డైటిస్ అనేది మామూలుగా vaccines, adeno virus adeno virus vaccines related అని అన్ని వ్యాక్సిన్స్తో కూడా మయోకార్డైటిస్ వస్తుందండి. కానీ పిల్లల్లో ఆ మయోకార్డైటిస్ని తట్టుకునే శక్తి ఉంటుంది, వాళ్ళ హార్ట్ పదిలంగా ఉంటుంది, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాదు. కొంతమందిలో ఇమ్యూన్ తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం ప్రాబ్లం రావచ్చు, కానీ మిగతా దాంట్లో రాదు.
మీరు ఇమ్యూనిటీ అనే వర్డ్ యూస్ చేశారు కాబట్టి, అంతకుముందు మనకు అసలు ఇమ్యూనిటీ అన్న పదం మ్యాక్సిమం వాడలేదు. అసలు ఎవరికి అదొక దానివల్ల ఒక డిసీజ్ వస్తుంది అన్న సంగతి కూడా తెలియదు. రోగనిరోధక శక్తి పెరుగుతుంది, తల్లిపాల ద్వారా రోగనిరోధక శక్తి వస్తుంది అనేది మాత్రం కాస్త ప్రాచుర్యంలో ఉంది. కానీ కోవిడ్ ఎప్పుడైతే మనకి ఎంటర్ అయిందో, కోవిడ్ అనే మాటని ఎప్పుడైతే వింటూ ఉన్నామో, దాంతోపాటు దానికి ఒక క్యాప్షన్ లాగా ఇది ఇది వస్తూ ఉంది. సో ఈ ఇమ్యూనిటీ అనే దానికి, ఇమ్యూనిటీ పెంచుకోవడానికి కానివ్వండి, ఇమ్యూనిటీ తగ్గడానికి కానీ కోవిడ్ ఎంతవరకు ప్రభావం చూపిందంటారు?
మీరు ఒకటి గమనిస్తే all viral diseases, all virus disease, all viral diseases dearrangement of, ఇప్పుడు న్యూట్రోఫిల్స్ ఉంటాయి, లింఫోసైట్స్ ఉంటాయి, దానిపైన అవి చేస్తుంటాయి, అది తగ్గిపోతుంటాయి. అప్పుడు అయినసరికి అందరికీ ఏమవుతుందంటే అరే ఇమ్యూనిటీ తక్కువ ఉంది అందుకోసమే ఈ విధంగా. నార్మల్ లెవెల్లో ఉంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇప్పుడు మీరు చూడండి, మీరు డెల్టా వేవ్లో కానీ ఆల్ఫా వేవ్లో కానీ మంచిగా తిన్నవాళ్ళు, పుష్టికరంగా తిన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు, specially non vegetarians, protein diet high తీసుకున్న వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ప్రోటీన్ వైరస్ అనేది లైపోప్రోటీన్ ప్రోటీన్.
మనము లక్షల కోట్ల వైరస్ని మన లోపల ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు ఆటోమేటికలీ ఈ బ్లడ్ సెల్స్ కానీ ప్రిపరేషన్, బాడీలో ప్రతి సెల్ కూడా ప్రోటీన్ నుంచి రావాలి, లివర్ నుంచి రావాలి. సో స్కేర్సిటీ అక్కడ తగ్గిపోతుంది కాబట్టి సరి అయిన ఆహారం తీసుకున్నప్పుడు అలాంటి ప్రాబ్లం వచ్చింది. ముఖ్యంగా నా వెజిటేరియన్స్లో ఎవరైతే ఉన్నారో చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు, స్పెషల్లీ వెజిటేరియన్స్, because వాళ్ళకి ప్రోటీన్ డైట్ అనేది చాలా తక్కువ ఉంటుంది, తీసుకోవడం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు.
మరి ఇలా వాదించే వాళ్ళు ఉంటారు కదా sir, protein only non veg అయినా ప్రోటీన్ ఉన్న వెజిటేరియన్ కూడా ఉంటారు.
డెఫినెట్లీ ఉంటుందమ్మా. అట్లా అలాని కాదు, ఇప్పుడు పల్సెస్ కానీ, ఇప్పుడు సోయాబీన్ అని ఇవన్నీ కూడా చాలా హై ప్రోటీన్ డైట్. ఇప్పుడు మిల్ మేకర్ ఉంది, that is also protein, because you you have to take the alternate diet. ఇప్పుడు ఎగ్ ఎగ్ ఉన్నది, సో వెజిటేరియన్స్ ఉంటారు, ఎగ్ వాళ్ళు ఎగ్ తీసుకోవచ్చు. మిల్క్ ఉంది, you can have the alternate protein. If you add the alternate protein definitely. ఇప్పుడు ఏంటంటే దీంట్లో వైటమిన్ బి ట్వెల్వ్ అనేది మనకు most essential for the all the things. మనకి ఇక్కడ వైటమిన్ బి ట్వెల్వ్ అనేది only enriched in the meat, మిగతా దాంట్లోనే ఉంటుంది, మిగతా దాంట్లో మనకు రాదు. న్యాచురల్ సప్లిమెంటేషన్ అలా తీసుకోవాల్సి వస్తుంది.